ఓం నమ శివాయ. ఈరోజు లక్ష దీపోత్సవం, కోటి దీపోత్సవం మన ఘాట్లో. మన కమిటీ మెంబర్స్, అలాగే మన ఆదిత్య కాలేజీ ప్రిన్సిపల్ గారు మనకి వాళ్ళ స్టూడెంట్ని కూడా పంపడం జరిగిందండి. ఇదంతా వాళ్ళు చాలా చాలా కష్టపడి చేయడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కోటి దీపోత్సవం సందర్భంగా మన ఘాట్లో ఇవాళ సాయంత్రం జరగబోయే కోటి దీపోత్సవానికి అంగరంగ వైభవంగా రంగులు మన ఓంకారేశ్వర స్వామి గుడి దగ్గర ఇదంతా కూడా జరుగుతుందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మన ఆదిత్య కాలేజీ ప్రిన్సిపల్ గారు మనకి చాలా హెల్ప్ చేసి పెట్టారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్టూడెంట్ని పంపించి చాలా హెల్ప్ చేశారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కోటి దీపోత్సవం మన గౌతమి ఘాట్లో లక్ష దీపోత్సవం పెట్టడం జరిగిందండి. ఇప్పుడు వెలిగించడానికి రెడీగా మన Aditya college students and committee members and భక్తులు ఇదంతా కూడా చాలా బాగా చేశారండి. ఓం నమ శివాయ. ఇంకొక రెండు గంటల్లో, ఇంకో టూ అవర్స్లో దీపోత్సవం జరుగుతుందండి మన ఘాట్లో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
కూడా కూడా కొత్త కట్ట పట్టుకెళ్ళిపోము.
ఓం నమ శివాయ,
అక్కడ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
హలో, ఆదిత్య కాలేజీ కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వేసిన బొమ్మలు పేర్లు ఇక్కడ పేర్లు ఇచ్చి
ఓం నమ శివాయ. చాలా బాగా చాలా బాగా చేశారండి.
ర్యాలీ వారు రెడ్ కలర్ అట.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మేము ఇంపార్టెంట్ బొమ్మ
ఏమండి, ర్యాలీ నుంచి వచ్చిన వారు ఉన్నారా, వెళ్ళిపోయారా? ర్యాలీ
ర్యాలీ నుంచి వేరే పొరుగు నుంచి కూడా వచ్చి భక్తులు చాలా బాగా స్వామివారిపై అభిమానంగా వచ్చి చేస్తున్నారండి.
ర్యాలీ అయ్యయ్యో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమ్మా, ఫోన్ నెంబర్ ఇచ్చారండి, నెక్స్ట్ ఇయర్ ఫోన్ చేస్తాం.
మన ఓంకారేశ్వర స్వామి
ర్యాలీ నుంచి వచ్చిన సోదరి వాళ్ళు ఎవరైనా ఉంటే రండి.
సన్నిధిలో లక్షదిపోత్సవం ఈరోజు జరగబోతుంది కాబట్టి చాలా బాగా ఆదిత్య కాలేజీ స్టూడెంట్స్, మన భక్తులు, కమిటీ మెంబర్స్, భక్తులు చాలా బాగా ఈ దీపోత్సవానికి రెడీ అవుతాము.
చంద్రబాబు గారు లేక
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివపార్వతులండి ఇది. ఓం నమ శివాయ,
హెచ్చరిక, జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
మీ బట్టలు జాగ్రత్త, మీ వస్తువులు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త. ఓం నమ
ఓం నమ శివాయ. ఈరోజు లక్ష ఒత్తులను పూజ చాలా చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. అలా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ. చాలా చాలా బాగా జరిగింది. భక్తులు విపరీతంగా వచ్చారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ. అంగరంగ వైభవంగా జరిగిందండి. కోటి దీప లక్ష దీపోత్సవం అంగరంగ వైభవంగా మన గౌతమి ఘాట్లో జరిగిందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ,
ఆరు ప్రైజులు ఉన్నాయి. దేవుని చెప్పుకోకండి. ఆ ముగ్గురు వేసిన వాళ్ళు
ఓం నమ శివాయ,
ముగ్గురు ఎదురుకుండా నుంచోండి. ముగ్గురు వేసిన వాళ్ళు ముగ్గురు ఎదురుకుండా నుంచోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమ్మ అమ్మ అమ్మ, ముట్టుకోకూడదమ్మా ప్లీజ్. కింద పూలు ఉన్నాయి కదా, దేవుని ముట్టుకోకూడదు, ఏమనుకోకండి. ఓం నమ శివాయ.